అందరికీ నమస్కారం. నేను మీ అశ్విని కాటం. మానవునికి కోరికలు ఉండడం సహజం. ఈ కోరికల కోసమే వివిధ మతాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ పద్ధతుల ద్వారా వాళ్ళ వాళ్ళ దేవుళ్ళకి ప్రేయర్ చేస్తూ ప్రార్థనలు చేస్తూ కోరికలు తీర్చమని కోరుకుంటూ ఉంటారు. కానీ మనలో చాలామందికి ఎలా కోరుకోవాలి దేవుడికి అనేది కూడా తెలీదు. ఆ విషయం మీకు తెలుసా? షాక్ అవుతున్నారా? నాకు కోరికలు కోరుకోవడం తెలీదా అని క్వశ్చన్ చేస్తున్నారా? సో నిజంగానే తెలియదండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇద్దరు వ్యక్తులు గుడికి వెళ్ళి ఇలా కోరుకున్నారంట దేవుణ్ణి. ఒక వ్యక్తి ఏమో నాకు అందరూ డబ్బులు ఇవ్వాలి అని కోరుకున్నాడంట. ఇంకొక వ్యక్తి ఏమో నేను అందరికీ సహాయం చేస్తూ డబ్బులు ఇస్తూ ఉండాలి అని కోరుకున్నాడంట. సో దేవుడు తదాస్తు అన్నాడు. కొద్ది రోజులు అయిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా మళ్ళీ ఎదురుపడ్డారు. ఎవరైతే అందరూ నాకు డబ్బులు ఇవ్వాలి అని కోరుకున్న వ్యక్తి అదే గుడి దగ్గర భిక్షాటన చేస్తూ కనిపించాడు. ఇంకొక వ్యక్తి అందరికీ నేను డబ్బులు ఇవ్వాలి అనుకున్న వ్యక్తి అందరికీ కూడా డబ్బులు వేస్తూ వస్తూ ఉన్నాడంట. ఇదేనండి రియాలిటీ. మనం నిస్వార్థంగా ఎప్పుడు ఆలోచిస్తామో భగవంతుడు మన కోరికలను తొందరగా తీరుస్తాడు. స్వార్థంగా ఎప్పుడు ఆలోచిస్తామో భగవంతుడు కూడా మన మాట వినడు.